తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రక్రియ మొదలు దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో అరాచకం సృష్టించాలి, విధ్వంసానికి తెర లేపాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ రెచ్చగొడుతూ అదే పందాలో దాడులు చేస్తూ విధ్వంసానికి రచన చేస్తూ ఈరోజు ఎన్నడూ లేనంతగా, ఇంతకుముందు కూడా ఎన్నికలు జరిగినాయి, అంతకుముందు ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాల. ఈరోజు రాష్ట్రంలో భయానక పరిస్థితుల్ని సృష్టిస్తున్న తెలుగుదేశం పార్టీ, రెచ్చగొడుతున్న చంద్రబాబు నాయుడు, ఎన్నికలు జరిగి 4-5 రోజులు అవుతున్నా కానీ రాష్ట్రంలో మారణకాండ జరుగుతూనే ఉంది, విధ్వంసాలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి సృష్టికర్త చంద్రబాబు నాయుడే. ఈ అల్లర్లకు ఆద్యుడు కానివ్వండి, ఎక్కడ ఏ విధంగా గొడవలు పెట్టాలి, ఎవరిని రెచ్చగొట్టాలి, ఎవరితో దాడులు చేయించాలని చెప్పేసి ఆలోచనతో ముందుగానే కుట్రలు పన్నుతా ఉన్నాడు. అమాయక ప్రజల్ని బలి తీసుకుంటా ఉన్నాడు. పల్నాడు అవ్వచ్చు, రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో అవ్వచ్చు, మనం నిత్యం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు చేసే దుర్మార్గపు రాజకీయ క్రియల వల్ల ఈరోజు రాష్ట్రం రావణ కష్టంలాగా మారింది. ఎట్లాగూ చంద్రబాబు నాయుడు ఎన్నికల తర్వాత ఇక్కడ Andhra Pradesh రాష్ట్రంలో ఉండడు. తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంత అవుతుందని అందరికీ తెలుసు. ఈ పరిస్థితుల్లో వర్గాలను రెచ్చగొట్టాలా, కులాలను రెచ్చగొట్టాలా, పెత్తందారుని రెచ్చగొట్టాలని చెప్పేసి ఎన్నికల్లో పన్నాగం పన్ని చంద్రబాబు నాయుడికి ప్రజలు సరైన తీర్పునివ్వబోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడిని దయచేసి మీరు నమ్ముకుంటే మీ గోతులో మీరే పడతారు. ఈరోజు మీకు చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు అనేవాడు రేపు ఉండడు, తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంతైపోవాలి. మీరు చంద్రబాబు నాయుడిని నమ్ముకొని దాళ్ళకి మీరు గల పురికొల్పితే రేపు ప్రజలు మీకు తగిన శాస్తి చేస్తారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి హెచ్చరిక చేస్తా ఉన్నా. మీ ఆలోచన విధానం మార్చుకోండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేస్తారు. ఆల్రెడీ ఓటు వేశారు. ఓటు వేయక ముందు ప్రేరేపించారు, ఓటు వేసిన తర్వాత వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు.
ఎలక్షన్ అధికారులు కూడా మొన్న వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. డీజీపీని కూడా కలవడం కూడా జరిగింది. నిన్న గవర్నర్ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు చేతగానితనం వల్ల అతను ఎట్లాగూ ఓడిపోతున్నాడు కాబట్టి రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి, దుర్మార్గాల్ని ఈ విధంగా ప్రేరేపించాలి, విధ్వంసకాండని ఈ విధంగా ప్రేరేపించాలని చెప్పి చూస్తున్న చంద్రబాబు నాయుడికి తగిన మూల్యం చెల్లించుకుంటున్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తూ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. కొంతమంది నాయకులు రెచ్చగొడతారు, మనం రెచ్చిపోతే మన కుటుంబాలు బలైపోతాయని చెప్పేసి అందరికీ కూడా చెప్తూ హెచ్చరిస్తూ మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాం.